అమలాపురంలో ఆంధ్ర రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ పిల్లి సూర్యప్రకాష్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఉపేక్షించేది లేదన్నారు. తనపై చేసిన ఆరోపణలు ఆధారాలతో నిరూపించండని సవాల్ చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల అవినీతి త్వరలో బయటపెడుతున్నానని హెచ్చరించారు. త్వరలో ఓ మాజీ మంత్రి, అతని కుమారుడు కూడా అరెస్టు కాబోతున్నారంటూ ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న కొంతమంది మహిళలు, కట్టా గోవింద్ అనే సర్పంచ్, కొంతమంది అలాగే ఓ రౌడీ షీటరు ఆర్డీఓ ఆఫీస్ వద్దకు వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. ఏదో మంత్రి భూ కబ్జా చేశాడు, దానికి సహకరించాడని కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ వేదికగా చేసుకుని రామచంద్రపురం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలకి నేను దేనికైనా సిద్ధం. అయితే అక్కడ ముగ్గురు నాయకులు అయ్యారు. రామచంద్రపురంలో ప్రతిపక్ష నాయకులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ఉనికి కాపాడుకోవటం కోసం అక్కడ అవసరం లేని అభియోగాలు చేస్తూ ఉన్నారు. ఇది పాస్బుక్లు నేను ఇప్పించానని సదరు విషయాలు ఏ చెప్పుకొస్తున్నారు. అది ఏ ఉద్యోగైనా సరే ఓ అధికారి, ఒక రాజకీయ నాయకుడు గారు ఉన్నారు, పై కంప్లైంట్ పెట్టవచ్చు. ప్రతిసారి మేము
శ్రీధర్ మీ అనుచరుడేనా లేకపోతే అలా చెప్పుకుని తిరుగుతున్నారా?
అతను కార్యకర్త
మీ ప్రధాన అనుచరుడే.
ఖచ్చితంగా. ఇలాంటి కార్యకర్త చూపించకపోతే వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టడం.
సార్, మీ మీద టార్గెట్ అవడానికి ముఖ్యంగా వైసీపీ నేతలేనా లేకపోతే అంతర్గతంగా ఈ పార్టీ?
ఎందుకంటే ఇక్కడ అందరూ వేరు, ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇంక పని ఏమి లేదు, ఖాళీ అయిపోయారు. ఖాళీ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ అవినీతి భోగోతాలు కూడా అన్నీ నేను బయట పెట్టాను. కాబట్టి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.